ఇప్పుడు రాజకీయాలకు వద్దాం. ఈ సినిమా రిలీజ్ని బట్టి అర్థమైంది ఏంటంటే, ఈ కలెక్షన్లు ఎలా ఉన్నాయో రేపు బూత్లో ఓట్ల పరిస్థితి కూడా అలాగే ఉండబోతోంది. అతి ఘోరమైన పరాజయం, ఈయన ఆత్మకథ సినిమా ఎలాగైతే అతి ఘోరమైన పరాజయం అయిందో అంతకు మించిన ఘోర పరాజయం రేపు రాబోయే ఎలక్షన్లో అవ్వబోతోంది అనేది మనకి అర్థమవుతుంది. Yes, is going to lose the election battle very badly. ఆఖరికి రాయలసీమలో ఏదన్నా ఒక 20 నుంచి 25 వస్తే అంటే ఆల్మోస్ట్ 50%, బయట ఇంకొక 10-15 వస్తే ఒక 40 సీట్లు రావచ్చని అనుకున్నాం. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే సింగిల్ డిజిట్కి పరిమితమైన ఆశ్చర్యపోవలసిన పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ముందే ఒక టీజర్, ఒక షాక్ ఇచ్చారు కాబట్టి శ్రేణులారా, వైసీపీ శ్రేణులారా రెడీగా ఉండండి, సిద్ధం, ఓటమి తట్టుకోవటానికి సిద్ధం, ఓడిపోవటానికి సిద్ధం. తర్వాత ఓదార్పు యాత్ర చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి కూడా ఇంకా వైసీపీలోనే ఉన్న పనికిమాలిన వాళ్ళు ఎవరన్నా ఉంటే సిద్ధంగా ఉండండి. నా కలెక్షన్లో నేను చెప్పింది నిప్పు లాంటి నిజం, నిప్పు లాంటి. పక్కన ఆవు కూడా తల ఊపింది అవునని, గోమాత ఆ గజ్జలు చప్పుడు వినపడింది కదా, ఆవు తనంతట తాను ఊపింది, ఇది నిప్పు లాంటి నిజం అంటే. సో గోమాత కూడా మరి ఇది నిజమని చెప్పింది. అతి ఘోరమైన పరాజయం ఏ రకంగా అయితే ఆ వ్యూహం తను పన్నిన వ్యూహంలో బయట చెప్తాడైనా, నేను పద్మ వ్యూహంలో చిక్కుపోవటానికి అభిమన్యుడు కాదు అర్జున్ రెడ్డిని అని చెప్పాడు ఆయన. ఇది పద్మ వ్యూహం కాదమ్మా, మా రాము వ్యూహం, మా రాము వ్యూహం నుంచే బయటపడలేవు, ఇంకా పద్మ వ్యూహంలోంచి నువ్వు ఎక్కడ బయటకు వస్తావమ్మా మదన్ మోహన్ రెడ్డి. అంటే అది ఆ సినిమాలో హీరో క్యారెక్టర్ పేరు. జగన్మోహన్ రెడ్డి బయోపిక్ అన్నారు కానీ సెన్సార్ అభ్యంతరాల దృష్ట్యా ఆ క్యారెక్టర్కి మదన్ మోహన్ రెడ్డి అని, చంద్రబాబు గారికి ఇంద్రబాబు అని, అలా ఏదో రకరకాల పేర్లు పెట్టుకోవడం జరిగింది. ఏదైనప్పటికీ ఒక గొప్ప టాలెంట్, ఒక మంచి దర్శకుడి గొప్ప టాలెంట్ ఈ రకంగా వృధా అవటం వ్యక్తిగతంగా నన్ను రాము గారి అభిమానిగా నన్ను బాధించినప్పటికీ జనాలకు ఒక పచ్చి నిజం ఈడు అయిపోయిన అప్పారావు అని తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా రాము గారిని అభినందిస్తూ, ఇప్పుడు అర్థమైంది కదా అభిమానులారా, what to do, what not to do. What to do అంటే కూటమి తెలుగుదేశం, జనసేన, ఆ వాడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా TV9 వాడు అదే పనిగా పొత్తు లేదు నా తొక్క లేదని చెప్పి అంత అరిసి గీపెట్టినా నేనైతే 2.5 సంవత్సరాల నుంచి ఏ స్టాండ్ మీద ఉన్నాను ఆ స్టాండ్ మీద ఉన్నా. కూటమికి ఓట్లేయండి. ఈ సినిమాకి పట్టించిన దుర్గతి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పట్టించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. వారినందరినీ ఓదార్చడానికి మరో ఓదార్పు యాత్ర, ఓదార్పు యాత్ర 2 పేరుతో మరి ఆయన మొదలెడతారు. మరి ఆ షాక్కి ఎవరైనా మరి రాజశేఖర రెడ్డి గారు మరణించినప్పుడు షాక్ ఎలా తిన్నారో, మరి ఇది ఇంత దారుణంగా ఓడిపోయినందుకు షాక్ తినే ముందుగా ఒక ప్రిలిమినరీ షాక్ ఇచ్చారు. ఈ సినిమా ఇంత డిజాస్టర్ అయిందని చెప్పి ఎవరైనా మరి దిగులు చెంది మరణిస్తే మరి వారి కోసం ఎలాగో ఎలక్షన్ క్యాంపెయిన్లో తిరుగుతారు కాబట్టి మరి ఓదార్పు 1.5గా ఈ సినిమా షాక్ ఎవరన్నా పోతే వాళ్ళని ఓదార్చండి. ఓదార్పు 2.0 డెఫినెట్గా ఎలక్షన్లు అయిన తర్వాత మీరు చేయాలి అని చెప్పి 4 రోజుల క్రితం వరకు మీ పార్టీలో ఉన్న ఒక నిర్భాగ్యుడిగా ఇది నా సూచన మదన్మోహన్ రెడ్డి గారు. ఓకే, ఇక ఈరోజు ముఖ్యాంశం అనుకున్నది అదే రెండో అంశం అయింది. ముఖ్యాంశం సెక్రటేరియట్ తాకట్టు పెట్టాడండి ఈయన. అంటే మన రాష్ట్ర ప్రజల secretariat, entire administration, the seat of governance తాకట్టెట్టేశాడు. ఇంతకంటే దారుణం, ఇంతకంటే సిగ్గుచేటు ఉందా? అయినా సరే ప్రశ్నించడానికి భయపడే నిర్భాగ్యులు ఛీ అనిపిస్తుంది నాకు. నేను ఆదివారం నో రచ్చబండ అని చెప్పి నేను చెప్పా, కానీ రచ్చబండ ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే ఇంత దరిద్రం మనం చూడాలా? సెక్రటేరియట్ తాకట్టెట్టేస్తాడా? సీట్ ఆఫ్ గవర్నెన్స్ తాకట్టెట్టేస్తాడా? కేవలం 700 కోట్లతో సెక్రటేరియట్ బ్రహ్మాండంగా కట్టారు చంద్రబాబు నాయుడు గారు. మావాడు అంటే ప్రస్తుతం ఉన్న మదన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి తన కొంపకి 500 కోట్లు ఖర్చు పెట్టాడు టూరిజం ప్రాజెక్ట్ పేరుతో. చూడండి, ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఎవరిని ఇంటికి పంపాలి, ఆలోచించండి ప్రజలారా, ఆలోచించండి.